జమ్మికుంట మండలంలోని మడిపల్లి గ్రామంలో భాష వైన రాజయ్యకు చెందిన ఎద్దు మృతి చెందగా ఆ విషయం తెలుసుకున్న కౌశిక్ రెడ్డి నూతన ఎద్దును కొనుగోలు చేసి ఇవ్వడంతో పాటు తన ఔదార్యాన్ని చాటుకున్నాడు. జమ్మికుంట మండలం మడిపల్లి గ్రామానికి చెందిన భాష వైన రాజయ్య అనే రైతు తన వ్యవసాయానికి ఆధారంగా పెట్టుకున్న ఎద్దును ఎంతో ప్రేమగా పెంచుకుంటూ వచ్చాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ ఎద్దు కరెంట్ షాక్ తాకి అక్కడికక్కడే మరణించింది. అకస్మాత్తుగా జరిగిన ఈ ప్రమాదంతో రైతు రాజయ్య తీవ్ర విషాదంలో మునిగిపోయాడు. అతని కన్నీళ్లను చూసిన గ్రామస్తులు కూడా చలించిపోయారు. ఇదే సమయంలో అక్కడి మార్గం గుండా ప్రయాణిస్తున్న హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి రైతు విలపిస్తున్న విషయం గమనించారు. కారు ఆపించి రాజయ్యను దగ్గరకు తీసుకుని ఏం జరిగిందో శాంతంగా అడిగి తెలుసుకున్నారు. ఎద్దు మరణం గురించి తెలిసిన కౌశిక్ రెడ్డి రైతు పరిస్థితిని అర్థం చేసుకున్న ఆయన మాటలు చెప్పి ఓదార్చడమే కాకుండా వెంటనే చర్యలకు దిగారు. అంతటితో ఆగకుండా విద్యుత్ శాఖ అధికారులను సంప్రదించి ప్రమాదవశాత్తు మరణించిన జంతువులకు ప్రభుత్వం నుంచి లభించే సహాయాన్ని రైతుకు తక్షణమే అందించాలని కోరారు. దీనిపై స్పందించిన విద్యుత్ డీఈ వెంటనే సహాయం చేస్తామని హామీ ఇచ్చారు. రైతు కుటుంబానికి నా వంతు సహాయం చేస్తానని చెప్పి గంట వ్యవధిలోనే కొత్త ఎద్దును కొనుగోలు చేసి ఆ కుటుంబానికి అందజేయడంతో స్థానికులు అభినందనలు వ్యక్తం చేశారు.
మళ్ళీ వద్దు, వద్దు, ఒక్క నిమిషం, వద్దు, వద్దు.
మీ ఏడుపు కోసం చూసే
అవును తెలుసు నాకు, తన తన బాధనే చూసా, వదిలేసి అయిపోయింది కదా.
సార్ సార్ ఏం అడిగిండు? డబ్బులు.
పొద్దున దురదృష్టవశాత్తు మడిపల్లి గ్రామంలో రాజయ్య అనే రైతు వారి వ్యవసాయం చేసుకున్న తర్వాత వారి పశువు ఎద్దుని మేపుతా ఉంటే కరెంట్ షాక్ కొట్టి ఆ ఎద్దు చనిపోవడం చాలా చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను ఆ అట్లనే ఆ టైంలో జమ్మికుంట నుంచి నేను మడిపల్లి మీద నుంచి పోతుండగా నేను ఆపి చూడడం జరిగింది. చూస్తే ఏమైంది ఈడ జనాలు జమాయిరని ఆపి చూస్తే దాంట్లో ఆ ఎద్దు చనిపోయి కరెంట్ షాక్ కొట్టి తగలడం జరిగింది. దాని తర్వాత నేను అక్కడి నుంచే కరెంట్ డిపార్ట్మెంట్ డిఈ గారికి, ఎస్సీ గారికి అందరికీ కూడా మాట్లాడి ఇది ఈ విధంగా ఎద్దు చనిపోయింది, వాళ్ళకి కాంపన్సేషన్ తప్పకుండా మనం ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఆ కాంపన్సేషన్ ఫార్టీ థౌజండ్ రూపీస్ మేము ఇప్పిస్తాం సార్ పదిహేను ఇరవై రోజుల లోపల డిపార్ట్మెంట్ నుంచి అని కూడా ఇలా ఎస్సీ గారు, డిఈ గారు మనకు హామీ ఇవ్వడం జరిగింది. దాంతో పాటు ఆడ చూసిన తర్వాత, రైతుల బాధ చూసిన తర్వాత రాజయ్య గారిది, వారి సతీమణి రజిత గారిది, అవ్వది తాతది చాలా బాధ అనిపించింది. ఇక నేను అక్కడి నుంచే వాళ్ళకి గంట సేపటి లోపలనే రైతుకి ఎద్దు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అప్పుడప్పుడే మళ్ళా ఎద్దు కొనుక్కొచ్చి ఇవాళ రైతుకి అండగా నిలబడాలని ఒక ఆలోచనతోని ఇలా రైతుకి ఎద్దు కూడా తెచ్చి ఇవ్వడం జరుగుతూ ఉందని చెప్పి సందర్భంగా మీ ద్వారా యావత్ హుజురాబాద్ నియోజకవర్గం ప్రజ రైతులతో పాటు తెలంగాణ రైతులకు కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఎప్పుడు రైతులకి కేసీఆర్ గారి నాయకత్వంలో ఇలా బీఆర్ఎస్ పార్టీ రైతులకి అండగా ఉండడానికి మాకు కేసీఆర్ గారు నేర్పించిన క్రమశిక్షణ, కేసీఆర్ గారు ఏ విధంగా అయితే రైతులకి అండగా ఉన్నారో కష్టకాలంలో ఉన్నప్పుడు, ఇవాళ మేము కూడా రైతులకి అండగా ఉండాలని, ఆ రైతుకి అండగా నిలవాలి, ఆ పేద రైతుకి ఆ కుటుంబానికి అండగా ఉండాలని ఒక ఆలోచనతోని ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన వాళ్ళకి అండగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.